ఎవరైనా డ్రగ్స్ వాడితే ఆరోగ్యంగా ఉంటారా, నాశనం అయిపోతారా? ఇక దీని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరమే లేదు, సర్వనాశనం అయిపోతారు ఎంత టోల్ అయినా కానీ ఈ డ్రగ్స్ వాడితే మాత్రం. ఇక ఇప్పుడు ఇట్లనే ఇంకో పెద్ద మనిషి కూడా సరదాకి చెప్పిండో నిజంగానే చెప్పిండో తెలియదు కానీ tesla అధినేత elon musk మాత్రం నా ఆరోగ్య రహస్యానికి డ్రగ్సే కారణం అని చెప్పేసి షాకింగ్ కమెంట్స్ పెట్టిండు. అంతేకాదు ఈయన వాడే డ్రగ్స్ పేరు కూడా కెటమైన్ అని చెప్పుకొచ్చిండు. మెడికేషన్ లో భాగంగానే డాక్టర్ సజెషన్ తోనే ఈ కెటమైన్ ని వాడుతున్నా అని చెప్పిండు. ఈ డ్రగ్స్ వాడడానికి నా దగ్గర ప్రిస్క్రిప్షన్ కూడా ఉందని అంటున్నాడు. ఇక అది ఒక్కటే కాకుండా నేను రోజుకి పదహారు గంటలు పని చేయాల్సి వస్తుంది, ఇక ఇది ఎక్కువ కూడా వాడలేం కాబట్టి ఇది కేవలం నాకు మాత్రమే పరిమితం అని చెప్పుకొచ్చిండు. ఇక ఇది మన భారతదేశంలో అమెరికాలో మాత్రం బ్యాన్ చేసిర్రు. అయినప్పటికీ దొడ్డిదారులు తీసుకొచ్చి అమ్ముతూనే ఉన్నారు, బిజినెస్లు అయితే పెంచుకుంటూనే ఉన్నారు, కానీ జనాల జీవితాలు మాత్రం నాశనం అయితేనే ఉన్నారు. ఇక వీళ్ళు మారనిపిస్తుంది. ఇంకా అదొక్కటే కాకుండా ప్రపంచ దేశాలందరూ ఐక్యరాజ్య సమితి కూడా దీని మీద తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక అయినా కానీ ఎవరు మారట్లేదు, ఇక వీళ్ళకి మాత్రం బుద్ధి రావట్లేదు. ఎక్కడో ఒక దగ్గర ఈ డ్రగ్స్ పేరు అనేది వినబడతానే ఉన్నది, వాడుతూనే ఉన్నారు. ఇక ఆ మధ్యకాలంలో మన రాడిసన్ పబ్లో కూడా చూసిండ్రు కదా, ఎంత నానా రచ్చ జరిగిందో, ఎంత హంగామా జరిగిందో. ఇప్పటి వరకు అసలు ఈ డ్రగ్స్ కేసులో ఎంతమంది సెలబ్రిటీలు అరెస్ట్ అయ్యారు అనేది అందరికీ తెలిసిన విషయమే. అయినా కానీ వీళ్ళకి బుద్ధి రావట్లేదు. వినేటోళ్ళకైతే చెప్తారు, చెప్తే వినకపోతే చెడంగా చూడురా అని చెప్పేసి పెద్దలు అన్నారు. అందుకే ఇక ఆ దేవుడే దిక్కు. మీరు కూడా జనత జాగ్రత్త ఉండురి, ఇట్లాంటి పనులు వేసుకుంటా ఇక అమ్మాయిలకు ముప్పు తిప్పలు పెట్టకూరి. ఇంకో మంచి ముచ్చటతోనే మేము ముందుకొస్తా, మళ్ళొస్తా.